Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే ఈ యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి దినము ఆయన కాపుదల, ఆయన రక్షణ మనకు అనుగ్రహిస్తూ ప్రభు తన కృప చొప్పున మరొక వాగ్దానంతో ప్రభు మన మధ్యకు వస్తూ ఉండగా ఆయన మనకిచ్చిన మరొక దినమును బట్టి, ఆయన చూపిన కృపను బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన ముఖ దర్శనం చేస్తూ ఈ దినమును ప్రారంభించి ఉన్నారా? తప్పక దేవుని సన్నిధిని ప్రార్థనతోనే ప్రతి దినాన్ని ప్రారంభిద్దాం. ఆయన వాగ్దానం మన పట్ల నెరవేర్చి ఉన్నతమైన కృపలతో నింపేందుకు సమర్థుడైన దేవుడు మన మధ్యకు వస్తూ ఉన్నాడు. ధైర్యపరిచి నిన్ను బలపరిచేందుకే మరొక వాగ్దానం ప్రభు మనకిస్తూ ఉండగా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో నుండి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమందుకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను అని ఈ ఉదయకాల సమయమున ప్రభు ఈ మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమును ఏ రీతిగా నువ్వు ప్రారంభించున్నావు? ఎటువంటి భయముతో, ఎటువంటి దిగులుతో, ఎటువంటి కలవరాలతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించినావు? ప్రభు నిన్ను చూస్తూ ఉన్న దేవుడు, ఆయన నిన్ను దృష్టించిన దేవుడు, నీ ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, నిన్ను బలపరిచేందుకే, నిన్ను ధైర్యపరిచేందుకే ఈ వాగ్దానం ద్వారా నీ వద్దకు వస్తూ ఉన్నాడు. మరి ఉదయకాల సమయము ఎటువంటి భయములు, ఆందోళనలు నిన్ను అలుముకొనున్నా దేవుని మాటను పట్టుకో, దేవుని వాగ్దానాన్ని పట్టుకొని ఈ దినము నువ్వు ప్రారంభించటకు సిద్ధపడితే ప్రభు మాట్లాడుచు ఉన్నాడు. నీవు ఈ దినమున ఏ మార్గమందు వెళ్ళటకు సిద్ధపడుచు ఉన్నావో ఆయన నీకు ముందుగా నడుచు దేవుడై ఉండి నిన్ను ఈ ఉదయకాల సమయమున బలపరుస్తూ ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉంటానని తన మాటను వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. కనుక నిన్ను విడువను, ఎడబాయనని చెప్తున్న దేవుని మాటను పట్టుకొని నీ యొక్క ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగిస్తే ఆయన సన్నిధిలో నీతి యథార్థతలు కాపాడుకొనొచ్చు. ఆయనకు నమ్మకంగా వాగ్దానాన్ని పట్టుకొని నీవు నడిస్తే ఏ స్థితిలో నీవున్నా, ఎటువంటి పరిస్థితిలో నిన్ను అలుముకున్నా, ఎటువంటి అనారోగ్యమైన పరిస్థితే కానివ్వండి, లేదా ఆర్థికమైన అప్పుల సమస్యలే కానివ్వండి, ప్రతి విషయంలో ప్రభు నిన్ను లేవనెత్తి ఈ దినమున భయపడకు అని ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. నీ ముందర నేను నడుస్తానంటూ ఉన్నాడు, నేను నీకు తోడే ఉంటానని దేవుడు తన మాటను తెలియజేస్తూ ఉండగా దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఈ దినమున మీ ప్రయాణాన్ని కొనసాగిస్తే ప్రభువే తన మాట ద్వారా, తన వాగ్దానం ద్వారా నీ ఎదుట, నీ కుటుంబంలో నీవు ఉంటున్న ప్రతి స్థలమందు కదులుచూ ఉన్నాడు. కనుక దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకొని ఈ దినము వాగ్దానాన్ని పట్టుకొని నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఆయన నీకు ముందరగా నడుచు, ఆయన నీకు తోడై ఉండి ప్రతి విషయంలో నీకున్న కలిగి ఉన్న భయము, ఆందోళన అన్నీ తొలగించి నెమ్మదినిచ్చి శాంతియు సమాధానం నీకు అనుగ్రహించుగాక. ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన.
తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు ఇచ్చిన వాగ్దానము ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఎటువంటి భయము, ఆందోళనలు, కలవరాల మధ్యలో నీ బిడ్డలు ఈ దినమున వారి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి ముందుగా మీరు నడుచుచు వారికి తోడే ఉంటానని, విడువని ఎడబాయని దేవునిగా వారికి ఉంటానని ఇచ్చిన వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. అయ్యా, ప్రతి బంధకాలు తెంచండి, సంకెళ్ళు విప్పండి, రోగులకు స్వస్థత, దయ్యపు చీకటి శక్తుల ప్రభావం నుండి ప్రజలకు విడుదల కలుగును కాకని ప్రార్థిస్తున్న కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము దయచేయండి ప్రభ. సమృద్ధి అని కృపను కుమ్మరించు. అయ్యా, కోర్టు కేసెస్ కొట్టివేయండి. అయ్యా, కుటుంబాల్లో భార్య భర్తల మధ్య ఐక్యత కలుగు చేయండి. మీ ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో మీరు తోడే ఉండి నడిపించండి. ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో నీ బిడ్డల ఎదుట ఘనమైన కార్యాలు జరిగించి మీరే మహిమ పొందండి. అయ్యా, ఈ దినమున ప్రతి బిడ్డకు నీ కృప తోడే ఉంచి వారు వెళుతున్న ప్రతి మార్గం అందరి వారికి ముందుగా నడుచుచు వారికి తోడే ఉండి మీరు నడిపించమని, ప్రతి భయము ఆందోళన నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలతో వారిని నింపండి ప్రభా. నీ పనిలో, పరి పరిచర్యలో దైవదాసులకు నీ కృప తోడే ఉంచండి. ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకమైన దీవెనలు వారిపై కుమ్మరించి ఆశీర్వదించమని, వాగ్దానం ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మీరు దీవించబడాలని మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేయండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మరి ప్రభు కృప ఈ దినమంతా మీకు తోడే ఉండి నడిపించుగాక.